Good evening, everyone. My name is Kavya Anjali and she is my she is my classmate Pavani.
My name is
ఈరోజు మేమందరం సంక్రాంతి సెలబ్రేషన్స్ మా కాలేజ్లో చేసుకుంటున్నాం. నేషనల్ వొకేషనల్ జూనియర్ కాలేజ్, టిప్పర్ల బజార్, మంగళగిరి. ఈరోజు సంక్రాంతి సందర్భంగా మా కాలేజ్లో ముగ్గుల పోటీలు, డ్యాన్స్ కాంపిటీషన్స్, మ్యూజికల్ చైర్స్ ఇవన్నీ చే చేశాము. గుడవర్తి కోటేశ్వరరావు కోటేశ్వరరావు గారు మా ప్రిన్సిపల్ గారు, ఆయన ఆధ్వర్యంలో ఇవన్నీ జరిగినవి. మేమంతా ఈరోజు చాలా ఉత్సాహంగా ఈ- ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నాము. మా టీచర్స్ అందరూ మాకు ఎంతో సహాయం చేశారు. ఈరోజు చాలా ఆనందంగా గడపడానికి మా టీచర్ గారు, ప్రిన్సిపల్ గారు అందరూ సహకరించారు. అందరికీ ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.
Happy Pongal, Sankranti శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మంగళగిరి టిప్పర్ల బజార్లో నేషనల్ వొకేషనల్ జూనియర్ కాలేజీ వారి ఆధ్వర్యంలో, ప్రిన్సిపాల్ గారు కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు సంక్రాంతి సంబరాలని జూనియర్ కాలేజీలో స్టూడెంట్స్ ఎవరైతే మహిళల ఉన్నారో విద్యార్థిని విద్యార్థులందరూ ఆధ్వర్యంలో, మహిళా విద్యార్థుల ఆధ్వర్యంలో ఈరోజు సంక్రాంతి పోటీలు జరుపుకోవడం జరిగింది. మున్ముందు మనం విద్యార్థుల ద్వారా కానివ్వండి, హిందూ సాంప్రదాయం అంతరించిపోతున్నటువంటి సందర్భాల్లో ఈరోజు కాలేజీల్లో, స్కూల్స్లో, అలాగే నాలుగు రోజుల నుంచి కూడా ప్రతిదీ కూడా సాంప్రదాయబద్ధంగా సంక్రాంతి పండుగ ఎలా జరుపుకుంటాం అనేది ఈరోజు నేటి యువత మర్చిపోతున్నటువంటి రోజు గుర్తు చేసే విధంగా విద్యార్థులకి ఇటువంటివి ఉత్సాహకరంగా ముగ్గులు ఏదైతే ఈ స్టూడెంట్స్ అందరూ కూడా ఈరోజు రంగవల్లుల్ని తీర్చిదిద్దడం జరిగింది. దీనిలో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లు ఏర్పాటు చేయటం, అలాగే మ్యూజికల్ చైర్స్, అనేక ఆటల పోటీలు, భోగి పళ్ళు వేశారు విద్యార్థులందరికీ కూడా. అలాగే కనుమ రోజు ఏం చేసుకుంటారు అనే దాని మీద కానివ్వండి, రైతులు పంట పండించినటువంటి రైతులు ఆనందదాయకంగా ఇంటికి ఒడ్డు తీసుకొచ్చినటువంటి సందర్భాల్లో చేసుకునే సంక్రాంతి పెద్ద పండుగ హిందూ సాంప్రదాయాన్ని వణికిపుచ్చుకునేటువంటి దాన్ని ఈరోజు విద్యార్థులతో సొంతగా ముగ్గులు వేసి రంగవల్లులతో పాటు ఈరోజు భోగి పళ్ళని ఎలా వేసుకుంటారు అనేది మహిళలందరూ కూడా వివరించి ఈరోజు చెప్పడం, ఈ కాలేజీలో వొకేషనల్ గ్రూప్లో ఉన్నటువంటి విద్యార్థులంతా కూడా ఉత్సాహంగా చేరుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సంక్రాంతి పండుగ అంటేనే పెద్దలకి హిందూ సంప్రదాయాన్ని గుర్తు చేసే విధంగా ఈరోజు కాలేజీలో మహిళలందరూ కూడా, విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చాలా సాంప్రదాయ దుస్తుల్లో ఉండి పండగ యొక్క విశిష్టతను మంగళగిరి రూరల్ ఏరియాస్లోనే కాకుండా టౌన్లో కూడా ఈరోజు టిప్పర్ల బజార్లో ఈ కార్యక్రమాన్ని కాలేజీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయటం, దానిలో ప్రతి ఒక్కళ్ళు కూడా హిందుత్వాన్ని అలాగే మన పూర్వీకులు జరుపుకునేటువంటి పండుగల్ని గుర్తుంచుకునే విధంగా కుటుంబాల్లో అందరికీ కూడా ఈ నేపథ్యాన్ని నేర్పే విధంగా ఈరోజు ఎవరైతే పట్టణ ప్రాంతాల్లో కూడా ఈ పండగ వాతావరణాన్ని మర్చిపోయేటువంటి రోజులు ఉన్నటువంటి దాన్ని గుర్తు చేసే విధంగా ఈరోజు పండుగ యొక్క ప్రాముఖ్యతను గుర్తించే విధంగా ఈరోజు మన విద్యార్థులు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని ఎంతో సంతోషించదగ్గటువంటి విషయం. దీన్ని అందరూ కూడా గుర్తుంచుకొని ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారు ఎవరైతే కోటేశ్వరరావు గారు చేసినటువంటి కార్యక్రమాన్ని చాలా ఆనందించవలసినటువంటి విషయం.
ఈరోజు మంగళగిరి టిప్పర్ల బజార్లో ఉన్నటువంటి నేషనల్ వొకేషనల్ జూనియర్ కాలేజీ నందు సంక్రాంతి ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. మా యొక్క విద్యార్థులకి ఈ ఫెస్టివల్స్ ఎందుకు జరుపుకుంటారో ఏంటనేది మన భారతదేశంలో తరతరాలుగా వస్తున్నటువంటి ఆచారాలని మర్చిపోకుండా వీళ్ళు గుర్తు పెట్టుకునే విధంగా అన్ని ఇన్స్టిట్యూషన్లో కూడా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తే అందరికీ బాగుంటుందని, ఈ యొక్క ఫెస్టివల్ గురించి కూడా తెలుసుకోవాలని మేము దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.
మాట్లాడతారు, ఇక్కడ వాళ్ళంతా జాయిన్ అవుతారు. అందుకు మా మామయ్య మేము టెన్షన్ పడుతుంది కూడా. ఆయన ఇక్కడ ఆయన పక్కనే శ్రీనివాస్ గారు కూడా యాక్టివ్గా ఉండాలి.
నోట్లో ముత్యాలు రాలిపోతే మేడం చెప్పినప్పుడు thank you madam అనొచ్చుగా. అసలు నోట్లో.
బిల్లో ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిల్లో, బంగారు బొమ్మ రుక్మిణమ్మ అందమైన గొబ్బిల్లో, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిల్లో, బంగారు బొమ్మ రుక్మిణ బంగారు బొమ్మ రుక్మిలమ్మకు గొబ్బిల్లో, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిల్లో.
మంగళగిరి పట్నం టిప్పర్ల బజార్లో నేషనల్ వొకేషనల్ జూనియర్ కాలేజీ తరపున నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే వేదికను అలంకరించినటువంటి ప్రిన్సిపాల్ గారు కోటేశ్వరరావు గారికి, గుంటూరు జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు వేమూరు మైనర్ బాబు గారికి, టీచర్స్ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు ముందు తెలియజేస్తున్నాను. ఈరోజు మీరంతా కూడా చక్కగా మహిళలంతా కూడా చాలా కలర్ఫుల్గా సాంప్రదాయబద్ధంగా లంగా ఓణి చాలా హుందాతనంగా హిందూ సాంప్రదాయాన్ని ఉట్టిపడే విధంగా ఈరోజు విద్యార్థులంతా కూడా చాలా చక్కటి ప్రదర్శన ఇవ్వటం, దానిలో భాగంగా ఈరోజు సంక్రాంతి పండుగ అంటేనే హిందూ సాంప్రదాయంలో అది పెద్ద పండుగ. ప్రతి ఒక్క రైతులు పండించినటువంటి పంటని ఇంటికి తీసుకొచ్చిన సంతోష వేళల్లో చేసుకున్నటువంటి అతి పెద్ద పండుగకి ప్రతి ఒక్కళ్ళు కూడా భోగి, సంక్రాంతి, కనుమ మూడు రోజులు కూడా ఎంతో ఉత్సాహంగా చేసుకుంటూ ఉంటాం.
Manoj, Keerthana, B Sashini.